మానవుల దాహాన్ని తీర్చడానికి మరియు మనిషి నిత్యజీవాన్ని పొందేలా చేయటానికి జీవజలం ప్రవహించే బండ అయిన క్రీస్తును ఒక్కసారి మాత్రమే కొట్టాలని దేవుని ప్రణాళిక. ఒక్కసారి కొట్టబడిన వ్యక్తిని పదే పదే కొట్టాల్సిన అవసరం లేదు. క్రీస్తు బండ మానవాళి పాపం కోసం ఒక్కసారే కొట్టబడ్డాడు. రోజువారీ ధ్యానం. నీవు నీ కర్రను తీసుకుని నీవును నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజమును పోగుచేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాటలాడుము, అది నీళ్లనిచ్చును. నీవు వారి కొరకు నీళ్లను బండలో నుండి రప్పించి సమాజమునకును వారి పశువులకును త్రాగుటకిమ్ము. సంఖ్యాకాండము 28. ఇశ్రాయేలీయులు కాదేషులో నిలిచియుండగా వారికి త్రాగుటకు నీళ్లు లేకపోయెను. కాబట్టి ఇశ్రాయేలీయులు మోషే అహరోనుల మీద కూడి వారిని ఎదిరించి వాదించిరి. ప్రజలు సణుగుచూ, మేము యెహోవా సన్నిధిని చనిపోయిన మా సహోదరులతో కూడా చనిపోయిన ఎడల ఎంత మేలుగా నుండెడిది. మేమును మా పశువులును ఇక్కడ చనిపోవునట్లు యెహోవా సమాజమును ఈ అరణ్యములోనికి యోనికి ఎందుకు తీసుకుని వచ్చితిరి అనిరి. అప్పుడు మోషే మరియు అహరోనులు సమాజమును విడిచి సమాజపు గుడారము యొక్క ద్వారమునకు పోయి సాగిలపడిరి మరియు యెహోవాకు మొట్టపెట్టిరి. అప్పుడు దేవుడు మోషేతో ఇట్లనెను, నీవు వారి కన్నుల ఎదుట ఆ బండతో మాటలాడుము, అది నీటిని ఇచ్చును. నీవు ఆ బండలో నుండి నీటిని వారికి తోడి సమాజమునకును వారి పశువులకును త్రాగుటకు ఇమ్ము. దీనికి ముందు వారు రెఫీదీములో ఉన్నప్పుడు వారికి త్రాగడానికి నీరు లేదు. ఇశ్రాయేలీయులు మోషేతో వాగ్వాదానికి దిగి, మేము త్రాగడానికి నీళ్లు ఇవ్వు అన్నారు. అప్పుడు మోషే యెహోవాకు మొర్రపెట్టెను. అప్పుడు యెహోవా, నేను అక్కడ బండమీద నీ ఎదుట నిలిచెదను, నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయటికి వచ్చును అని చెప్పెను. మోషే ఆ విధంగా చేశాడు మరియు దేవుడు బండ నుండి నీటిని తెచ్చాడు. మొదటిసారి వారు నీరు లేకుండా ఉన్నప్పుడు దేవుడు అతనిని బండను కొట్టమని చెప్పాడు. కాని ఈసారి ఆయన బండతో మాట్లాడమని చెబుతున్నాడు. దేవుడు అలా ఎందుకు చెప్పాడు? ఈ బండ క్రీస్తుకు ప్రాతినిధ్యం వహిస్తుంది. అందరూ ఆత్మసంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మసంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే. 1 కొరింథీయులకు 14. మానవుని దాహాన్ని తీర్చటానికి మరియు మనిషి నిత్యజీవం పొందటానికి జీవజలం ప్రవహించే బండయైన క్రీస్తు ఒక్కసారే కొట్టబడాలని దేవుని ప్రణాళిక. ఒక్కసారి కొట్టబడినవాడు పదే పదే కొట్టబడవలసిన అవసరం లేదు. క్రీస్తు అనే బండ మానవాళి పాపం కోసం ఒక్కసారే కొట్టబడ్డాడు. క్రీస్తు మరణం మనిషి పాపాన్ని మరియు శాపాన్ని తొలగించి అతనికి జీవనికి జీవంగా మారింది.
ఇప్పుడు మనిషి రాయికి చెప్పుకుంటే చాలు, తన పాపాలు ఒప్పుకుంటే చాలు.
మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. 1 యోహాను 1:9. దేవుడు మోషే మరియు అహరోనులతో రాయికి మాట్లాడమని చెప్పాడు. తద్వారా ఈ సత్యం బయటపడుతుంది. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొనిన ఎడల నాయొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నాయందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజలనదులు పారుననని బిగ్గరగా చెప్పెను. యోహాను సువార్త 7:37-38.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, తండ్రి యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.